Happy new year to GSR family. ఏంటి మా ఫ్యామిలీకే చెప్తున్నాను అనుకుంటున్నారా? కాదండి, మీరు కూడా మా ఫ్యామిలీ మెంబర్సే కదా. అందుకని ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి హ్యాపీ న్యూ ఇయర్ అండి. కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టేశాం కదా, అందరు New Year Celebrations కూడా బాగా చేసుకుని ఉంటారని అని అనుకుంటున్నాను. మేము కూడా ఇదిగోండి New Year Celebrations ready అయ్యి ఇప్పుడే బయలుదేరబోతున్నాము. చూసారా ఎట్లా ఉందో బయట అసలు. మాకు ఈవినింగ్ 6 అయిందండి. ఈ New Year Celebrations మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో సెలబ్రేషన్ జరగబోతుందండి. అక్కడికే మేము బయలుదేరుతున్నాము. 6 to 12 అనమాట. 12 o'clock cake cutting అక్కడ. అందుకని చెప్పేసి ఇదిగో ఇలా రెడీ అయ్యి అయితే ఇంకా స్నో పడుతుంది చూసారా, లైట్ గా పడుతుందండి స్నో అయితే. బయట బాగా చల్లగా ఉంది మైనస్లో. నేను ఇంకా డ్రెస్ వేసుకున్నాను కదా అని చెప్పి ఈ బ్లాక్ డ్రెస్ మీద ఒక్కసారన్నా ఈ స్నోలో ఒక్క ఫోటో అన్న దిగుదామని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నా, ఇప్పుడు కుదిరిందండి. పార్టీకి కూడా ఈ బ్లాక్ బాగుంటుందిలే అని చెప్పేసి ఇంకా ఇది వేసుకొని అయితే బయలుదేరాను. స్నో పడేటప్పుడు ఎప్పుడు కూడా మరీ అంత చల్లగా అయితే ఉండదండి. స్నో పడుతుంది కదా ఇప్పుడు, తగ్గిపోయిన తర్వాత అయితే మీకు చలి స్టార్ట్ అవుతుంది. నేను ఆ విషయం మీద అంతా చెప్పబోతుంటుంటే మా పిల్లలు డోర్ క్లోజ్ చేసి చెప్పు మా బాగా చలి పడుతుందని లోపల ఆల్రెడీ మా పిల్లలు ఇద్దరు ఉన్నారు హీటర్ వేసుకొని. ఇంక ఇదిగోనండి ఇక్కడ ఇంకా బయలుదేరాము. చూస్తున్నారా స్నో అయితే పడి అట్లా ఉందో మొత్తం కూడా. చలిలో మనం రెడీ అయ్యి వెళ్ళాలంటే ఒక యుద్ధానికి వెళ్ళినట్టే వెళ్ళాలండి. మొత్తం కోట్లు, గ్లౌజులు, బూట్లు అన్నీ వేసుకొని బయలుదేరాలి. ఇంకా ఆల్రెడీ ఇదిగో అందరం బయలుదేరాం కార్లో. హీటర్ ఉండిద్ది కాబట్టి మనకి చలి ఉండదండి. ఏసీ లాగా హీటర్ ఆన్ చేసుకుంటాం అన్నమాట. ఫ్రెండ్ వాళ్ళ కమ్యూనిటీలోకి ఎంటర్ అయ్యామండి. ఎంటర్ అయ్యే ముందు ఇక్కడ లైటింగ్తో డెకరేషన్ చేశారని చెప్పేసి ఆపేసి ఒక వీడియో అయితే తీసుకున్నాను. కానీ అసలు చలి మామూలుగా లేదు. ఇందాక గాలి కూడా చూసారా ఎట్లా సౌండ్ వచ్చిందో మీకు, అది వీడియో అందుకే అట్లానే ఉంచాను మీకు వినిపిద్దామని చెప్పేసి. బయట అయితే బాగా గాలి కొడటం వల్ల భలే చలి అయితే విపరీతంగా వేస్తుందండి. స్నో కూడా లైట్గా పడుతుంది. ఇంకా అట్లానే మీకు చూపిద్దామని చెప్పేసి ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకొని ఇదిగో వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. వాళ్ళు వస్తా మమ్మల్ని చైర్స్ తీసుకురమ్మన్నారండి. ఎందుకంటే మొత్తము 7 ఫ్యామిలీస్ కదా, వీళ్ళ ఇంట్లో కొన్ని చైర్సే ఉన్నాయి, అందుకని మమ్మల్ని చైర్స్ తెమ్మన్నారు. కొంతమంది ఏమో టేబుల్స్, ఇంకొంతమంది చైర్స్, అలాగా ఇద్దరు ముగ్గురు కలిపి తీసుకొని అయితే వచ్చామండి. ఇదిగో చైర్స్ తీసుకొని మా పిల్లలు లోపలికి వెళ్తున్నారు.
చూసారా అండి, ఇదంతా కింద బేస్మెంట్ అన్నమాట. వాళ్ళ ఇంట్లో బేస్మెంట్ చాలా పెద్దదండి. కింద డెకరేషన్ కూడా చాలా బాగా చేసింది తను. 2026 అని పెట్టి డెకరేషన్ చేసింది. అలాగే క్రిస్మస్ ట్రీ కూడా తను ప్రతి ఇయర్ వాళ్ళ పిల్లల కోసం పెట్టుకుంటారండి సరదాగా. అందుకని చెప్పేసి ఇంకా ఆ క్రిస్మస్ ట్రీ కూడా అక్కడ పక్కన పెట్టి బెలూన్స్ అవన్నీ డెకరేషన్ లా పెట్టారు. New Year Celebrations కి బాగా చేసుకోవచ్చు, ఫొటోస్ దిగొచ్చు అని చెప్పేసి. ఇంకా ఎవరు రాలేదని ఏదో చిన్న వీడియో క్లిప్ రీల్ లాగా చేసాము. అదిగో తనే హోస్ట్ అండి, తనే లక్ష్మి తన పేరు. వాళ్ళ ఇంట్లోనే ఈ సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకా అందరు వచ్చేసారండి. వస్తా వస్తా వీళ్ళు మోక్టైల్స్ కి ప్లాన్ చేశారు ఆల్రెడీ జెంట్స్. ఇదిగో మోక్టైల్స్ కలపడంలో బిజీ అయిపోయారు. రాగానే ఒక ఫ్యామిలీ 10 లోపల వెళ్ళాలంటండి, ఎందుకంటే వాళ్ళకి వేరే చోట ఇంకో సెలబ్రేషన్ ఉందంట, అది కూడా కవర్ చేద్దామని చెప్పేసి వాళ్ళు 10కి వెళ్దామన్నారు. అందుకని చెప్పేసి ఇంకా ముందుగా మోక్టైల్స్ కలుపుదాము. అసలు చూడండి మా హస్బెండ్ ఎలా కలుపుతున్నారు, డ్యాన్స్ వేస్తా కలుపుతున్నాడు. మోక్టైల్స్ అంటే ఏం లేదండి, దాంట్లో అదిగో ఆరెంజ్ జ్యూస్ తీసుకొచ్చారు, మ్యాంగో జ్యూస్ తీసుకొచ్చారు, అలాగే పోమోగ్రానైట్ అదేనండి దానిమ్మ జ్యూస్ కూడా. మొత్తం ఈ 3 జ్యూసులతో మీకు వాళ్ళు ఇందాక డ్యాన్స్ వేస్తా కలిపారు చూసారా, అదేంటంటే లోపల ఆరెంజ్ జ్యూస్ వేసి తర్వాత ఐస్ వేసేసి అలాగా గిలక్ కొడతా కలపాలంటండి. ఇదిగో చిన్నగా పోస్తున్నారు చూసారా, అది వచ్చేసేసి రెడ్ కలర్ లో ఉంది, దానిమ్మకాయ జ్యూస్ అండి అది. ఇదిగో నేను చెప్పాను కదా ఇది ఆరెంజ్ జ్యూస్. అదిగో అలా గ్లాసులో ఐస్ వేసి ఆరెంజ్ జ్యూస్ వేసి అలాగ మూత పెట్టి ఇంకో మళ్ళీ డ్యాన్స్ వేస్తారు చూడండి ఇద్దరు వచ్చి. ఇదంతా కూడా జెంట్సే కలుపుతా, పాపం డెకరేషన్ కూడా వాళ్ళే చేస్తున్నారు చూసారా. ఆరెంజెస్ కూడా రౌండ్ గా కట్ చేసి షేప్ లో అలా గ్లాస్ లో పెట్టారు. ఇది వచ్చేసి ఇది ఒక ఆరెంజ్ బ్లూ కలర్ లో ఆరెంజ్ కలర్ జ్యూస్ అంటండి అది కూడా. ఇవి వచ్చేసి అల్పినోస్ ఆలివ్స్ అండి. టూత్ పిక్ కి అలాగ గుచ్చేసేసి గ్లాస్ మీద అలా డెకరేషన్ చేసి పెడుతున్నారు. అసలు అవి తినే వాళ్ళకి కూడా చల్లరేమో అనిపించింది. అసలు ఇదంతా కూడా ఒక డిస్కో టైప్ లో లాగా అరేంజ్ చేశారండి. ఈ చిన్న గ్లాసుల్లో పోసేది పిల్లలకండి. పిల్లలకు కూడా ఇలాగ ఆరెంజ్ జ్యూసు, మ్యాంగో జ్యూసు ఎవరికి ఏది కావాలో అది పోసారు. అది కూడా ప్రోమోగ్రానైట్ జ్యూస్ పోస్తున్నారు చూసారా. వాళ్ళకి కూడా సేమ్ పెద్దవాళ్ళకి ఎలా కలిపారో పిల్లలకు కూడా అలా కలిపి ఇద్దామని చెప్పేసి వాళ్ళకి అరేంజ్మెంట్ చేస్తున్నారు. ఇదైతే ఒక పబ్బులో అరేంజ్మెంట్స్ చేస్తారు చూసారా, అట్లాగైతే అనిపించిందండి ఈ జ్యూసులు చూడగానే. గ్లాసెస్ అన్ని కూడా అసలు బాగా డెకరేషన్ చేశారు, చాలా బాగా అనిపించింది మాకు కూడా.
ఇంకా అలా అవి తయారు చేసేసి ఇంక ఇదిగో ఫస్ట్ అయితే పిల్లలకి ఇచ్చేసేసి పిల్లలు కూడా ఒక ఫొటోస్ వీడియోస్ తీసుకున్నారండి. అట్లా వెనక హ్యాపీ న్యూ ఇయర్ డెకరేషన్ ఉంది కదా, అందుకని చెప్పేసి వాళ్ళని అలా నుంచోపెట్టి అట్లాగా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నారు. చాలా బాగుంది అన్నారు. పిల్లలైతే గబుక్కుని తాగేశారండి. అసలు వాళ్ళకి అలవాటండి ఇక్కడ మ్యాంగో కానీ ఇలాంటి జ్యూసులు కూడా పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. హెల్దీ కూడా ఆర్గానిక్కే తీసుకొచ్చారు. ఇంకా పిల్లలది అయిపోయాక ఇదిగో మేము పెద్దవాళ్ళం అందరం కూడా ఇలా చీజ్ అని చెప్పుకుంటూ ఇట్లాగ అందరము లేడీస్ మేము అందరం అయితే ఇలాగ ఫొటోస్ వీడియోస్ తీసుకున్నామండి. చాలా బాగుంది. ఏదో పబ్బుకు వెళ్ళిన ఫీలింగ్ అయితే కలిగింది మా అందరికీ. ఇంకా అందరం సరదాగా కాసేపు అట్లాగా ఫొటోస్ వీడియోస్ తీసేసుకొని ఇంకా దీని తర్వాత పిల్లలందరూ ఆకలి అంటుంటే ఇంకా ఫుడ్కి ప్రిపరేషన్ చేసామండి. ఇదిగో బటర్ నాన్స్, పన్నీర్ బటర్ మసాలా, అలాగే దువ్వాడ చికెన్ అంటండి. చికెన్ ఫ్రై కూడా చాలా బాగుంది. అలాగే బోన్లెస్ చికెన్ బిర్యానీ కూడా. ఇవన్నీ బయట ఆర్డర్ పెట్టేసామండి. ఇంకెవరు అయితే చేసుకురమ్మన్నారు, ఎందుకంటే న్యూ ఇయర్ కదా, మేము కూడా ఎంజాయ్ చేయాలి, ఎప్పుడు మేమైనా చేసేదని బయట అయితే ఆర్డర్ పెట్టేశారు. ఫుడ్ కూడా చాలా బాగుందండి. బిర్యానీ కూడా చాలా బాగుంది. రసమలై స్వీట్ పెట్టేశారు. అసలు చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఫుడ్ తింటా. ఇదిగో పిల్లలకైతే ముందు పిల్లలకి పెట్టేసుకుంటూ ఉన్నారు. ఈ గ్రూప్ లో మా వాడు ఒక్కడేనండి పాపం పెద్దోడు, మిగతా అందరిని చూస్తున్నారు కదా చిన్న పిల్లలేనమాట. ఇది వరకు ఇంకొక ఫ్యామిలీ ఉండేది, వాళ్ళేం చికాగో వెళ్ళిపోయేసరికి మా వాడు ఒక్కడే అయిపోయాడు. ఇక తర్వాత పిల్లలు తిన్నాక పెద్దవాళ్ళం అందరం కూర్చొని తిన్నాక గేమ్స్ స్టార్ట్ చేసేసారండి.
అసలు మామూలుగా రచ్చలేదండి. అసలు చూస్తున్నారు కదా, అసలు వాళ్ళు గెలిస్తే ఇంకా గర్ల్స్ మనం ఒప్పుకోం కదా, మనమే గెలవాలంటాం కదా. ఇది ఇలాగా అల్లిబిల్లి తిరిగి పడిపోకుండా ఒక 15 కౌంట్ అయితే చేస్తారు కూర్చొని. అది అయిపోయిన తర్వాత ఆగి క్యాప్ మూత పడగొట్టాలండి. అట్లాగా అందరము సరదాగా చేసుకుంటూ వచ్చాము. చాలా బాగుంది ఈ గేమ్ కూడా. ఈ మధ్యలో కూర్చొని మా అబ్బాయి కౌంట్ చేస్తూ ఉంటాడు అనమాట. పాపం వాడు బలయ్యాడు. ఈ గేమ్ ఆడటమేమో కానీ ఆర్గ్యుమెంట్స్ అయితే బాగా ఎక్కువ జరిగినాయండి. చూస్తున్నారు కదా, అర్థమవుతూ ఉండాలి మీకు. ఇంత స్పీడ్గా తిరుగుతున్నారు కదా, కొడతారేమో అని చెప్పేసి అందరూ అనుకున్నారు. కానీ ఓడిపోయినప్పుడు వాళ్ళ ఫేసులు చూడాలి. ఈయన బాటిల్ మూతతో పాటు బాటిల్ కూడా పడేస్తారనమాట. చూడండి, అది వాళ్ళ ఫేసులు చూడండి. ఇలాగా అందరము సరదాగా 1 by 1 ఆడుకుంటూ అందరం అయితే గెలిచారండి. దాదాపుగా అందరం గెలిచాం, బాగా ఆడుకున్నాము. ఇంకా మా అబ్బాయిని కూడా ఆడిపించామన్నమాట, మా పెద్దోడిని ఈ గేమ్లో. తర్వాత చిన్నపిల్లలకి ఈ గేమ్స్ కండక్ట్ చేశారు. ఇలా బెలూన్ పైకి వేసేసి ఒక ప్లేట్లో ఆ బెలూన్ కింద పడకుండా చాక్లెట్స్ వేయాలి. అట్లాగా ఎన్ని చాక్లెట్స్ ఎక్కువ మంది వేస్తే వాళ్ళు విన్ అయినట్టు. ఇదిగో మా చిన్నోడు విన్ అయ్యాడని వాడు ఇంకా అట్లాగా సరదాగా గేమ్స్ అయితే కండక్ట్ అంతా అయిపోయాక ఇలాగ ఇంకా డ్యాన్సులు అయితే స్టార్ట్ చేసేసారండి. ఇక్కడ మా బాబు వచ్చేసి ఇలాగా పేర్స్గా పట్టుకొని ఇలా డ్యాన్స్ వేయండి అని చెప్పి స్టెప్స్ చూపిస్తుంటే వాళ్ళందరూ లేదు మా బాబుని, నీకు ఎలా వచ్చారు ఈ స్టెప్స్, నీకు ఎక్కడి నుంచి నేర్చుకున్నారు ఈ స్టెప్స్, ఏదో కథ ఉందిరో అని చెప్పి పాపం వాడిని ఏడిపిస్తూ ఉన్నారు. చెప్పిందే కాక నాకేంది ఇట్లాగా అంటున్నారు అని అంటా ఉన్నారు, సరదాగా అన్నారు. తర్వాత మా బాబు నేర్పించిన స్టెప్స్కి అయితే అందరు ఇట్లాగా డ్యాన్స్ అయితే బాగా చేశారండి. లైట్ ఉంటే బాగుండు అనిపించింది.
చూస్తున్నారు కదండి అసలు ఎంత గోల గోల చేస్తా డ్యాన్సులు వేస్తూ ఉన్నారో. అసలు ఇట్లాగ మాకు 3 వరకు కంటిన్యూ అయ్యిందండి. చాలా బాగా ఎంజాయ్ చేసాము. అసలు ఈ న్యూ ఇయర్ అయితే చాలా కొత్తగా అనిపించింది. ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్ అయిపోయేసరికి ఇంకా 12 అవటానికి ఇంకా 5 మినిట్స్ ఉందండి. ఇంకా అందుకని చెప్పేసి కేక్ అవన్నీ అరేంజ్ చేస్తా పిల్లలందరినీ కూడా పిలుచుకొచ్చారు. ఇదిగోండి కేక్ Happy new year 2026 ఇంకా రెడీ చేసేస్తున్నారనమాట. దాని పక్కనే మీకు గిఫ్ట్లు కూడా ఉన్నాయి చూసారా. ఈ గిఫ్ట్లు మాకు తెస్తున్నట్టు కూడా మాకు తెలియదండి, మా హోస్ట్ సర్ప్రైజ్గా అరేంజ్ చేసింది. ఏంటి ఆ గిఫ్ట్లు ఎందుకన్నానంటే నేను లాస్ట్లో చెప్తానంది. ఈ పెన్నులు కూడా చాలా బాగున్నాయండి. హ్యాపీ న్యూ ఇయర్ అని రాసి పెన్నులు కిడ్స్కి ఇవ్వటానికి అని చెప్పేసి గుర్తుగా ఉంటాయి అని చెప్పేసి తీసుకొచ్చిందంట. సరే లాస్ట్లో వీటి గురించి చెప్తాను మీకు.
ఇంకా 12 అయిపోయింది కదా, హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేసి అలా కేక్ కట్ చేపించేసి ముందు పిల్లలకైతే తినిపిస్తా ఉన్నామండి. ఎందుకంటే పిల్లలు చాకు పట్టుకోవడానికి నాకు కావాలి నాకు కావాలి అంటా ఉన్నారు. అందుకే పిల్లలందరి చేత కూడా అలా కట్ చేపించేసి ఇంకా పక్కన మేమందరం ఇలా కేక్ తినిపించుకుంటూ అందరం ఒకరినొకరు హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకుంటూ చాలా మంచిగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నామండి. కేక్ అంతా కట్ చేసినాక ఈ పిల్లలు అంటే డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారంట ఈ న్యూ ఇయర్ కోసం. అందుకని పిల్లలది కూడా డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుంది. చాలా బాగా వేశారండి ఆడపిల్లలు. తర్వాత అప్పటికప్పుడు ఈ పిల్లోడు నేను కూడా వేస్తాను డ్యాన్స్ అని అంటే మా అబ్బాయిని తోడుగా పెట్టుకొని ఇద్దరు వాడేదో స్టెప్స్ చూపిస్తుంటే వీడు కూడా వేయటము చాలా బాగా వేశాడు ఈ చిన్న పిల్లోడు కూడా. కొన్ని రీల్స్ అయితే కూడా చేసామండి. ఇదిగోండి జెంట్స్ మేము ఇద్దరము ఈ రీల్ చేసాము. మా ఇద్దరు ఎవరు బాగా వేసారో నాకు కామెంట్ సెక్షన్లో తెలపాలి. మరి బాయ్స్ వేసారా మేము వేసామా అనేది చూసి చెప్పండి. ఈ మధ్య ఈ కోయిలా కోయిలా సాంగ్ కూడా బాగా ట్రెండింగ్గా నడుస్తుంది కదండి. ఇది కూడా స్టెప్స్ అయితే దీనికైతే ఎన్ని టేకులు తీసుకున్నాము అంటే లాస్ట్ ఇది ఒక్క వీడియో బాగా వచ్చిందండి. బాగా వేసామా లేదా దీనికి కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలపాలి మీరు చూసి. మళ్ళీ డ్యాన్స్ స్టార్ట్ అయినాయండి. కేక్ కటింగ్ మొత్తం అయిపోయినాక కూడా మళ్ళీ కాసేపు ఇలాగా డ్యాన్స్లు అయితే స్టార్ట్ చేసుకున్నారు. ఇట్లాగ ఇంకా 3 వరకు కంటిన్యూ అయిందండి. ఇంకా ఆపలేదన్నమాట. ఇంకా మేమే ఆపి ఇంక ఇళ్ళకి తీసుకుని వెళ్ళాము. జెంట్స్ అయితే అస్సలు ఆగట్లేదండి. ఇక్కడ మేమే కనిపిస్తున్నాం కదా లేడీస్, తర్వాత జెంట్స్ వచ్చేస్తారనమాట. ఇంకా వాళ్ళని ఇంకా ఆపుకొని ఇంకా తీసుకొని వెళ్ళిపోయాము ఇళ్ళకి. ఇంక ఇంటికి వెళ్ళే ముందు చెప్పాను కదండి తను గిఫ్ట్స్ అన్ని అరేంజ్ చేసిందని చెప్పేసి, అందుకని అవి కూడా అందరికి పిల్లలకి మాకు గిఫ్ట్లు ఇవ్వటం స్టార్ట్ చేశారు. అవి కూడా చూసేసేయండి. ఎవరి పిల్లలకి వాళ్ళు ఇవ్వకుండా వేరే వాళ్ళ పిల్లలకి వేరే వాళ్ళ పేరెంట్స్ ఇచ్చేటట్లు అరేంజ్ చేశారండి. ఇలా ఇవ్వడం వల్ల పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి.
ఎందుకంటే కొత్త సంవత్సరంలో అడుగు పెట్టారు. కొత్తగా మనం పిల్లలకి ఏదైనా ఇలాగ గిఫ్ట్ల రూపంలో ఇచ్చామనుకోండి, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంటికి వెళ్ళి హ్యాపీగా మంచిగా నిద్రపోతారు కదా. అందుకని గుర్తుగా తను బాగా అరేంజ్ చేసింది. పిల్లలది అయిపోయింది కదండి, ఇప్పుడు పెద్దవాళ్ళ వంతు వచ్చేసింది. ఇప్పుడు కపుల్స్ గా పిలిచి గిఫ్ట్ ఇవ్వటం స్టార్ట్ చేశారనమాట. ఇదిగో వీళ్ళిద్దరేనండి, లక్ష్మి అను నందు. వీళ్ళిద్దరు చేతుల మీదగానే అందరు కపుల్స్ కి గిఫ్ట్ ఇవ్వటం అయితే స్టార్ట్ చేశారు. ఎందుకంటే హోస్ట్ వాళ్ళే కదా, ఈ అరేంజ్మెంట్స్ అన్ని చేసింది వాళ్ళేను. అందుకని చెప్పేసి వాళ్ళిద్దరు అసలు ఇలా గిఫ్ట్ అరేంజ్ చేసిన సంగతి కూడా మా అందరికి సర్ప్రైజ్ అండి. తను ఎవరికి చెప్పలేదు, సర్ప్రైజ్ గా ఇచ్చింది. చాలా బాగా అరేంజ్ చేసింది అనుకున్నాము. వెనక డెకరేషన్ కానీ, ఆ క్రిస్మస్ ట్రీ పెట్టడము, అలాగే లైటింగ్స్ కూడా బేస్మెంట్ లో కొత్తగా తీసుకొచ్చి పాపం వీటి కోసమే మొత్తం అరేంజ్మెంట్ చేశారంటండి. చాలా బాగా చేశారు. అంటే ఒక్కొక్క కపుల్స్ ని పిలుస్తా వీళ్ళ ఎంటర్టైన్మెంట్, వీళ్ళు డాన్స్ బాగా వేశారు, వీళ్ళు మంచి బెస్ట్ కపుల్స్ అని చెప్తా ఇస్తూ వచ్చారనమాట. చాలా బాగుంది.
చూద్దాం. ఏ రాబు
ఏంది ఎత్తాలంట? ఏంది ఎందుకు ఎత్తేది?
హోస్ట్ గా ఇద్దరు బాగా చేశారని చెప్పి ఆయన్నైతే మరీ ఎత్తి మరీ చెప్తున్నారండి, బాగా ప్రిపరేషన్ అన్ని బాగా చేసావని చెప్పేసి. తను గిఫ్ట్ ఇదిగో అందరికి కపుల్స్ కి ఇలా ఇచ్చిందనమాట. స్ట్రా వస్తది, అలా స్ట్రా వేసుకొని ఇద్దరం తాగాలంట. అలాగే పెన్ను కూడా ఇచ్చిందనమాట, జెంట్స్ కి ఒక పెన్ను, అలాగే మాకు వచ్చేసి ఇలాగ స్ట్రా వేసుకున్నాం.
2026.